అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వాణిశ్రీ గారు రచించిన అపాత్ర దానం అనే కథను విందాం. ఈ కథ ఫిబ్రవరి 2011 చందమామలో ప్రచురింపబడింది. సత్యానంద స్వామి శిష్యులతో దేశాటనం చేస్తూ ఉదయగిరి అనే ఊరికి చేరుకున్నాడు. అక్కడ చెరువు గట్టున తాటాకు పందిళ్లు వేసి వాటిలో అన్నదానం చేస్తున్నాడు రాజు. అలా ప్రతిరోజు జరుగుతూ ఉంది. ఒకరోజు సత్యానంద స్వామి చెరువు గట్టున ఉన్న పందిరిలోకి వచ్చి, మీ రాజు మూర్ఖుడిలా ఉన్నాడు అన్నాడు. ఆ విషయం రాజుకు తెలిసి ఆగ్రహించి సత్యానంద స్వామిని సభకు పిలిపించి నిలదీశాడు. స్వామి, తమరు నన్ను మూర్ఖుడని అన్నమాట నిజమేనా అన్నాడు. నిజమే మహారాజా అని ఒప్పుకున్నాడు సత్యానందుడు. అన్నదానం చేయటం మూర్ఖత్వమా అని అడిగాడు రాజు. అపాత్రదానం మూర్ఖత్వమే రాజా. అపాత్రదానమా? చెరువు ఎండిపోయి పంటలు పండక ప్రజలు ఆకలితో మాడుతుంటే వారికి పట్టెడన్నం పెట్టడం తప్పెలా అవుతుంది అన్నాడు రాజు. రాజా, ప్రజలకు చేపలు దానం చేయటం కాదు, చేపలు ఎలా పట్టుకోవాలో నేర్పాలని పెద్దలు చెప్పారు. చెరువు ఎండిపోవడానికి కారణం అది మేటు వేసింది. వర్షాకాలంలో నీళ్లు నిలవకుండా పోతున్నాయి. అందువలన ప్రజలతో పూడిక తీయిస్తూ అన్నం పెడితే ప్రయోజనం ఉంటుంది. కనీసం వచ్చే సంవత్సరం కురిసే వర్షాలు చెరువులో నిల్వ ఉంటే పంటలు పండుతాయి అన్నాడు సత్యానంద స్వామి. రాజుకి తన తప్పు తెలిసింది. మర్నాటి నుంచి ప్రజలతో చెరువు పూడిక తీయిస్తూ వారికి భోజనాలు ఏర్పాటు చేశాడు. ఇదండి ఈ కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.